హాయ్ ఫ్రెండ్స్, 3 లక్షల TET అభ్యర్థులకు ఒక రకమైనటువంటి గుడ్ న్యూసే. సో చాలామంది TET అభ్యర్థులు DSC notification ఇచ్చిన తర్వాత ప్రభుత్వాలు గతంలో వాళ్ళు టెట్టలు DSC ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి సో కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో 51 ప్రకారంగా కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రభుత్వం TET అభ్యర్థులకు టెట్ను నిర్వహించలేదు కనుక వీరు కోర్టును ఆశ్రయించారు. సో ఎట్టకేలకి మరి సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది అని కూడా మీకు ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఒక సోదరి, మరి నాకు ఆవిడ పేరైతే కనుక మీరు ఆవిడ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ మీరు విన్నారు కదండి, ప్రతి ఒక్కరు ఆడియో ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది, ఎంతమంది అభ్యర్థుల సో కష్టం అనేది త్వరలో మీకు తీరబోతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. కానీ వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంటే లాయర్ గారి దగ్గర నుంచి కానీ అవి కానీ ఇవి రావడానికి మీకు ఏ విధమైనటువంటి మేము పెట్టం. ఎందుకు అంటే కొంచెం థ్రెడ్ అండి, చాలామందికి ఈ విషయం తెలియదు కదా. సో మనం చెబుతున్నప్పుడు కొంతమంది ఏదో సరదాగా గేమ్ కోసమని అదని ఇది అనుకున్నారు. ఇప్పుడు మరికొంతమందిని వీళ్ళు చేస్తున్నటువంటి TET అభ్యర్థులు వాళ్ళు చేస్తున్నటువంటి దాన్ని కూడా ఏం చేస్తున్నారంటే తప్పు పడుతున్నారు. లేదా వాళ్ళకి ఫోన్ చేసి మీరు డబ్బులకి ఇలా పాల్పడుతున్నారని, కేసు ఫైల్ చేయకపోయినా ఫైల్ చేసామని, అభ్యర్థుల దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తున్నారని. ఈరోజు చదువుకున్న వాళ్ళు 100కి 200కి అన్యాయాలు ఎవడో చేయడు. మరి వీళ్ళు చాలామంది తెలుసో లేదో నాకు తెలియదు కదా, అర్థమైందండి. సో ఇక్కడ మనకి ఆవిడ సో చాలా స్పష్టంగా ఇప్పుడు ఆ సహోదరి ఉన్నారు కదా, దివ్య బాల గారు, దివ్య బాల గారికి ఫోన్ చేసి మాట్లాడగలుగుతారు వాళ్ళు ఎవరైనా? అనడం సులువు అండి, కానీ చేసేది ఎవరి కోసం? అభ్యర్థుల కోసం. కోర్టుకి వెళ్ళింది ఎందుకు? న్యాయం కోసం. సో ఇప్పుడు ఇక్కడ జరగబోతున్నటువంటి జరుగుతుంది. నేను కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి నేను ఏమీ చెప్పదలుచుకోలేదు. లేకపోతే సో మరికొంత నేను విశ్లేషణ చేసైనా ఆ విషయాల గురించి చాలా స్పష్టంగా మీకు చెప్పొచ్చండి, అర్థమైందా? సో సహకరించే వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరైనా అడిగితే స్వచ్ఛందంగా, ఇప్పుడు ఉద్యమాల్లో పాల్గొనండి పీకి మీద కత్తి పెట్టి అనరు కదా, ఏమంటారు? స్వచ్ఛందంగా రండి అంటారు. అలాగే ఇక్కడ కోర్టుకి వెళ్తున్నప్పుడు కోర్టు ఖర్చుల కోసం మీరు ఎవరైనా స్వచ్ఛందంగా సహాయం చెయ్యాలి అనుకుంటే చెయ్యండి, లేకపోతే లేదు.
సో అదేదో మేమే బాధపడి, కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు వెళ్తున్నారు కదా మనకెందుకులే, సో ఆ ఇచ్చే తీర్పు ఏదో అందరికీ వర్తిస్తుందని. తప్పేం కాదు, ఎవరి స్వార్థం ఆడిదే, తప్పే ఉంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ TET అభ్యర్థుల్ని మీరు ఏదైనా సహకరించాలి అనుకుంటే కనుక సహకరించండి, తప్పేమి కాదు, అర్థమైందా? సో వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారు. ఇప్పుడు మేడం గారు కూడా, సహోదరి కూడా ఏం చెప్పింది, మేము ఇవ్వము, ఎందుకంటే ఇచ్చిన కాడి నుంచి మళ్ళా మాకి ఎదురు, లేదంటే వాళ్ళతోనో వీళ్ళతోనో ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరించడం, మమ్మల్ని తిట్టించడం, మమ్మల్ని రకరకాలుగా అనటం అనేది, ఇలాంటివన్నీ నేనైతే ఎప్పటి నుంచో చూస్తున్నాను. గ్రూప్ 2 నోటిఫికేషన్ కేసు ఫైల్ ఎప్పటి నుంచి కూడా చూస్తున్నా. మీ అందరికీ అర్థం అవ్వాలి కదా. చాలామందికి రత్న సార్ మీరు చెప్పారంటే, నేను నిన్న కూడా చెప్పానండి, ఇది ఫైల్ చేస్తున్నారా బాబు అని చెప్తే ఏదో సరదాగా అనుకున్నారు, అర్థమైందా? సో ఆల్రెడీ హైకోర్టులో అయితే చేస్తే హైకోర్టు సెలవులో, సార్ సుప్రీంకోర్టు కూడా సెలవులో, మీరు ఇవ్వండి వెళ్ళి, మీరు వెళ్ళి ఇవ్వండి. ఇంకా కొన్ని మనకి ఇక్కడ కొన్ని కేసులు ఉంటాయండి, అర్థమైందా? కొన్ని కేసులు ఉంటాయి, అంతేగాని ఇక్కడ సుప్రీంకోర్టు కూడా సెలవులు ఇచ్చే ఈరోజు సెలవు, లేదా వీళ్ళు కేసు వేసినప్పుడే సెలవు, ఇలాంటి తప్పుదోవ పట్టించేటువంటివి మనకి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి, అర్థమైందా మిత్రులారా? సో దయచేసి ఎవ్వరు, నేను మీకు చెబుతున్నానండి, నేను ఇవన్నీ చెబుతున్నాను. ఈరోజు సాయంత్రం 7 గంటలకు, ఈరోజు సాయంత్రం 7 గంటలకు లైవ్ ఉంది. లైవ్ మీ ఓపిక, లైవ్కి రావాలి ఖచ్చితంగా అనుకుంటే కనుక లైవ్ పెడుతున్నా. ఆ లైవ్ సెక్షన్స్లోనూ మీకు ప్రతి విషయాన్ని చక్కగా నేను డిస్కస్ చేయడం జరుగుద్ది. లేదు లైవ్కి రాలేను అనుకుంటే మీ ఓపిక, లైవ్ అయిన తర్వాత చూడండి. నేను ఆ TET DSC గురించి ఈరోజు సాయంత్రం 7 గంటలకు అన్నీ చెప్తానండి. అలాగే ఇక్కడ ఉపాధ్యాయులకి ఇది ఒక షాకే, మీరు చూడండి మిత్రులారా. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉపాధ్యాయులందరికీ కూడా తల పట్టేసుకుంటారు, మామూలుగా ఉండదు. ఆదేశాలు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ ఇకపై లీప్ యాప్ హాజరుతోనే వేతనాలు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, లీప్ యాప్ హాజరును తప్పనిసరి చేసింది. ప్రతిరోజు నిర్దేశిత సమయాలలో ఈ యాప్ ద్వారానే హాజరు వేయాలని సూచించింది. ఈ నెల నుంచి లీప్ యాప్ హాజరు నివేదిక ఆధారంగా వేతనాన్ని ఖచ్చితంగా లెక్కించనున్నారు. ప్రస్తుత నెలకు పాఠశాల విద్యా డైరెక్టరేట్ జీతం ఇస్తుందని సోమవారం పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. అన్ని సెలవులను లీప్ యాప్లోనే మాత్రమే సమర్పించాలన్నారు. గుర్తుపెట్టుకోండి అయ్యా, అన్ని సెలవులను యాప్ల హాజరు నమోదు కాకుంటే ఆ రోజు సెలవుగా పరిగణించి ఆ మేరకు జీతంలో కోత విధిస్తారు. ఒకవేళ యాప్లో టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా కొత్తగా ఉపాధ్యాయులుగా వెళ్ళాలి అనుకుంటున్నటువంటి అభ్యర్థులు అందరూ గుర్తెట్టుకున్నారా, అర్థమైందా? సో ఇప్పుడు ఉపాధ్యాయులకి ఇదొక పెను భారం. గతంలో వెయ్యలేదా అంటే సో వెయ్యలేదా వేశారని నేను చెప్పట్లేదు, మీకు అర్థమైందా? చూడండి, యాప్లో హాజరు నమోదు కాకుంటే ఆ రోజు సెలవుగా పరిగణించి ఆ మేరకు వేతనంలో కోత విధించనున్నారు. ఈ మేరకు చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్లు, ఏఏఓలు మే నెల జీతం బిల్లును ప్రాసెస్ చేసే ముందు సంబంధిత విభాగాల నుంచి హాజరు నివేదికను తీసుకోవాలని డైరెక్టర్ ఆదేశించారు. ప్రస్తుతం ఈ విధానాన్ని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయ సిబ్బందికి పరిమితం చేయగా త్వరలో ఉపాధ్యాయులు కూడా వర్తింపచేయుచున్నట్లు సమాచారము. సో అంటే ఇప్పుడు యాప్లో నమోదు చేయాలి, యాప్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. సో ఇంచుమించుగా ఇది కూడా మీకు ఎలా ఉంటుందంటే మనకి ఆ టైం అండి, పాఠశాల టైం ఉంటుంది, ఆ ఇన్ టైంలో వేయాలి. ఒకవేళ టైం దాటిపోయి వేసారనుకో అది హాఫ్ డే లెక్క వస్తుంది. తెలుసా మీకు? చాలామందికి ఈ విషయం కూడా తెలియదు, అదేనా? అంటే ఇప్పుడు యాప్లో టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా, మొబైల్లో టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా, వేరొక మొబైల్లో మనం వేసిన లాగిన్ అయ్యి ఇవన్నీ కామన్. సో ఒకవేళ నెట్వర్క్ పాడైపోయి నెట్వర్క్ సరిగ్గా అందక టెక్నికల్గా యాప్ సరిగ్గా వర్క్ చేయకపోతే నష్టపోయేది ఎవరో, ఇది కూడా మీరు ఆలోచన చేసుకోండి, అవునా కాదు? సో చాలామంది ఏంటంటే దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏదైనా అంటే అలాంటి టెక్నికల్స్ ఉన్నప్పుడు అది ప్రతిసారి టెక్నికల్కే ప్రతిసారి మనకి ఆఫీస్ నుంచి రాదు కదా, అదేందా? సో సదరు దయచేసి ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వానికి వస్తూ ఉన్నటువంటి అంటే ప్రభుత్వం నుంచి జరుగుతున్నటువంటి లేదా ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి అసలు ప్రభుత్వము పాఠశాలను లేదా విద్యా వ్యవస్థలో చాలా కీలకమైనటువంటి మార్పులు తేవాలి అన్నప్పుడు మార్పులు ఎలా ఉన్నాయో ఆలోచన చేయండి.